కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు పాపన్న చదువు. ఇది 1962 ప్రాంతంలో చందమామలో ప్రచురితమైన పరోపకారి పాపన్న కథలలో ఒకటి. మొదటిది. పరోపకారం చేయడమే పరమార్థంగా ఉండే ఈ పాపన్న తర్వాత పరోపకారి పాపన్నగా పేరు తెచ్చుకున్నాడు. ఇక కథలోకి పెడదామా? ఒక ఊళ్ళో పాపన్న అనే కుర్రవాడు ఉండేవాడు. చిన్నతనంలోనే వాడి తండ్రి చనిపోయాడు. తల్లి వాడిని కష్టపడి పెంచింది. ఒకరికి సహాయం చేయటం అంటే పాపన్నకు ఎంతో ఆనందం. ఇరుగు పొరుగు వాళ్లకు, ఎరిగిన వాళ్లకు, ఎరగిన వాళ్లకు, దారిలో కనిపించిన వాళ్లకు ఏ విధమైన సహాయం కావలసి వచ్చినా సంతోషంగా చేసేవాడు. ఇతరులకు సహాయం వెళ్ళేటప్పుడు వాడికి బొళ్ళు పై తెలిసేది కాదు. తన సొంత పనులు కూడా మర్చిపోయేవాడు. అందుచేత వాడు గ్రామానికి అంతటికీ జీతము భత్తము లేని నౌకరయ్యాడు. వాణ్ణి అందరూ పరోపకారి పాపన్న అని పిలిచేవాళ్ళు. అస్తమానం అందరికీ ఏదో ఒక అవసరమైన పనులు చేస్తూ ఉండటం వల్ల పాపన్న మంచి పనిమంతుడయ్యాడు. అదీకాక వాడి సహాయం పొందిన వారిలో కొంతమంది అయినా వాడి చేతిలో ఒక తినే వస్తువు, రెండు రాగి డబ్బులు పెడుతూ ఉండేవారు. ఇవ్వకపోతే అడిగేవాడు కాడు, కానీ ఇస్తే తీసుకునేవాడు. ఇది చూసి వాడి తల్లి తన కొడుకు ప్రయోజకుడవుతాడని ఎంతో సంతోషించింది. కానీ రాను రాను పాపన్న పరోపకార బుద్ధి గొప్ప అనర్థంగా తయారయ్యింది. వాడు రోజు నీళ్ల కోసం చెరువుకు వెళ్ళేవాడు. అక్కడ ఏ ముసలిదో ముసలివాడో ఈ బిందె కాస్త సాయం పట్టునాయనా అని అడిగితే, ఎందుకులేండి, మీ ఇంటికి నేనే పట్టుకొస్తాను అని తన బిందె అక్కడే వదిలివేసి వాళ్ళ బిందెను వాళ్ళ ఇంటికి చేర్చి మరీ వచ్చేవాడు. ఈ ధోరణి చూసి తల్లి పాపన్నతో, ఎంతసేపు నువ్వే ఇతరులకు సహాయం చేస్తున్నావు, కానీ ఇతరులు కూడా నీకు సహాయం చేయవద్దట్రా? తనకు మాలిన్య ధర్మం ఎక్కడైనా ఉంటుందా? నీ కష్టానికి ఏదో కొంత ప్రతిఫలం లేకపోతే ఎలా నాయనా అన్నది. వాళ్ళకే లేకపోతే పాపం మనకేమిస్తారమ్మా అన్నాడు పాపన్న. ఒక ఏడు ఉత్థాన ద్వాదశి నాడు ఉదయం పాపన్న తల్లి దోశలు పాయసము చేయాలని అనుకున్నది. ఆమె పాపన్నకు డబ్బులు ఇచ్చి పప్పు, బెల్లము, యాలకులు తీసుకునిరా అని పంపింది. పాపన్న దుకాణానికి పోతూ ఉంటే కందారెడ్డి వీధి అరుగు మీద కూర్చుని ఉన్నాడు. ఆయన పాపన్నను చూడగానే, పాపన్న కాస్త ఉపకారం చేసి పెట్టాలి, మా పని మనిషి రామి ఇంతవరకు రాలేదు, కాస్త దాని గుడిసెకు వెళ్ళి వెంటనే రమ్మంటున్నానని పిలుచుకు రావాలి అన్నాడు. ఈ రామి రెండు ఇళ్లకు పాలు పోస్తుంది. ఉదయమే పాలు పితికి ఆ రెండు ఇళ్ల వాళ్లకు ఇచ్చి కందారెడ్డి గారింట పనికి పెడుతూ ఉంటుంది. కానీ ఈరోజు పాలు పితకటం ఆలస్యమైంది. పాపన్న వచ్చి రెడ్డిగారు రమ్మంటున్నారు అని చెప్పే సమయానికి అప్పుడే పాలు పితకటం పూర్తి చేసింది రామి.
అవును నాయనా, ఇవాళ ఆవు మొండికెత్తడం చేత పాలు పితకడం ఆలస్యమైంది. కాస్త ఈ పాలు వాడుక ఇళ్లకు చేర్చావంటే నేను ఇప్పుడే రెడ్డిగారింటికి బయలుదేరుతాను అన్నది రామి. ఇటు రామికి అటు కందారెడ్డి గారికి కూడా ఉపకారం చేసినట్టుంటుందని పాపన్న ఆ పాలు తీసుకుని రామయ్య చెప్పిన రెండు ఇళ్లకు అందించి వస్తూ ఉండగా నెత్తిన పెద్ద మూట పెట్టుకుని రొప్పుతూ రోజుతూ పురోహితుడు సుబ్బశాస్త్రులు ఎదురైనాడు. సమయానికి ఎదురయ్యావో పాపన్న, బరువు మోయలేక చస్తున్నాను, కాస్త ఈ మూట మా ఇంటికి దాకా చేర్చుదు, పుణ్యం ఉంటుంది అన్నాడు ఆయన. ఇవ్వండి స్వామి అని పాపన్న పురోహితుడి మూటను వారి ఇంటి దాకా మోసుకుని పోయి అక్కడి నుంచి అంగడికి వెళ్ళాడు. అంతకు మునుపే కరణం గారు ఒక మూట బియ్యం అంగడిలో కొని కూలీవాడి కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన పాపన్నను చూడగానే, నాయనా పాపన్న, కూలీవాడు దొరకలేదు, ఈ బియ్యం కాస్త మా ఇంటికి చేరుస్తావా ఏమిటి? వంట సిద్ధమై ఉంటుంది, అన్నం తిని మరీ వెళుదుగాని అన్నాడు. పాపన్న కరణం గారింటికి బియ్యం చేర్చి అక్కడే భోజనం చేసి వాడి ఆకలి బాధ తీరింది గనక మళ్ళీ పరోపకారం చేస్తూ 3 జాములప్పుడు ఎవరి పని మీదనో వెడుతూ తన ఇంటి వైపుగా వచ్చాడు. తల్లి వాడిని చూసి కేకపెట్టి పిలిచి, పొద్దున్ననగా వెళితివి, పప్పు బెల్లము యాలకులు ఏవిరా అన్నది. ఇదిగో ఇప్పుడే వెళ్ళి తెస్తానమ్మా అన్నాడు పాపన్న. ద్వాదశి ఘడియలు దాటిపోయాక ఇప్పుడు తెస్తే మాత్రం ఏం లాభం అంటూ తల్లి గట్టి గట్టిగా మందలించింది వాణ్ణి. ఇది జరిగినాక ఆమెకు పాపన్న గురించి పెద్ద దిగులు పట్టుకున్నది. వాడి పరోపకార ధోరణిని ఈ విధంగా సాగనిస్తే వాడు ఎందుకు కొరగాకుండా పోతాడని అనుకుని ఆమె కాస్త తెలిసిన వారిని సలహా అడిగింది. మంచి గురువు దగ్గర చేర్చి చదువు చెప్పిస్తే పాపన్న బాగుపడతాడు అని పెద్దలు సలహా ఇచ్చారు. కోణంగిపురంలో ఒక గురువు ఉన్నాడు. పాపన్నను ఆయన దగ్గరికి సాగనంపడానికి తల్లి నిశ్చయించింది. పాపన్న కూడా కొత్త చోటికి వెళ్ళి కొత్త మనుషుల మధ్య తిరగడానికి ఉబలాటపడ్డాడు. పాపన్నకు పనులు చేయటంలో అమితమైన ఆనందం ఉంటుందని గురువు త్వరలోనే గ్రహించాడు. ఆయన 3 సంవత్సరాల పాటు పాపన్న చేత అంతులేని చాకరీ చేయించుకుని అక్షర జ్ఞానం కలిగించాడు. ఆ పైన పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారార్థం యో జీవతి సజీవతి, ఉపకార పరోధర్మ మొదలైన 4 ముక్కలు నేర్పి వాడికి వచ్చేవి చెప్పి, నీ చదువు అయిపోయింది వెళ్ళిరా అన్నాడు. ఆ తరువాతి కథ రాజసన్మానం. తదుపరి వీడియోలో.